ఈ సేవ అనేది అనుకోకూడదు భారం, దీని దగ్గర ఎప్పుడూ పెట్టకూడదు బేరం. హైందవ జాతిని గౌరవించకపోతే మహా నేరం, ఏ హిందువు చేయకూడదు ఆ ఘోరం. తెలియచేశారు హైందవ సంస్కృతిలో సారం, అందుకే తినగలుగుతున్న ఆహారం. అది సత్యసాయి సంస్థల వ్యవహారం. సమస్యలుంటే సమస్యలుంటే చేసుకుంటాం పరిష్కారం. అందుకే నెల్లూరు జిల్లా నుంచి ఆహ్వానాన్ని తిరస్కారం. ఆహ్వానించిన మీకు అందరికీ నమస్కారం. హిందువు అంటే అర్థం తెలుసు మీకు, హింసకు దూరంగా ఉండే ఉన్నతుడే హిందువు. హింసకు దూరంగా, అందుకే మన దేవాలయాల మీద దాడులు చేసినా రథాలు తగలబెట్టినా ఏం పోన్లే వాళ్ళ కర్మకాళ్ళు పోతారు. అది అది అటువంటి పొరపాటు లేకుండా మనసుకు ఇచ్చేది హాయి. తలుచుకోవాలా ఆయన ప్రతి రేయి, ఆయనతో మనం కలిపాము చేయి, అదిగో ఆయనే పుట్టపర్తి సాయి. మహానుభావ, నీ వల్ల నేర్చుకున్నాం భక్తి, నీ ఆశీస్సులతో కడుపుకు సంపాదించుకున్నాం ఇక భుక్తి. నువ్వు మమ్మల్ని వెనకాలండి కాపాడుతున్న వ్యక్తి, మా జీవితానికి మీరే శక్తి. మీ వల్ల మాలో లేదే కుయుక్తి, మీ సేవ మాకు అంత ఆసక్తి. అందుకే నిన్ను చూసి పొంగిపోతుంది పుట్టపర్తి.